అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం తాగుతున్నటువంటి మద్యం ప్రియులందరికీ కూడా తీవ్రమైనటువంటి హెచ్చరిక అండి. ఏంటి అంటే, నిన్న చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లిలో ఈ యొక్క అక్రమంగా నిల్వ ఉంచినటువంటి మద్యాన్ని అలాగే నకిలీ బాటిల్స్ ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దాడులు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మద్యాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ తంబళ్ళపల్లిలో ఒక కంపెనీని ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క నకిలీ మద్యాన్ని డంపు చేస్తున్నటువంటి విధానం నిజంగా తీవ్రమైనటువంటి పరిస్థితులు తీసుకువెళ్ళేటువంటి విషయంగా చెప్పొచ్చండి. ఎందుకంటే గత 2019 నుండి 2024 వరకు ఈ యొక్క మద్యం విధానంలో జరిగినటువంటి లోటుపాట్ల వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క తంబళ్ళపల్లిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమ మద్యం తయారీ కేంద్రాన్ని ఈ సీజ్ చేస్తే విస్తుపోయే నిజాలు బయటపడ్డాయండి. ఏంటి అంటే, అక్కడ టీడీపీ ఇన్ఛార్జికి అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులే ఈ యొక్క అక్రమ మద్యాన్ని అలాగే ఈ యొక్క నకిలీ మద్యాన్ని తయారు చేసి రాష్ట్రం మొత్తం కూడా డంపు చేస్తున్నట్టుగా ఈ యొక్క ఎక్సైజ్ శాఖ వాస్తవాలు బయటకు చెప్తుందండి. నిజంగా ఇటువంటి పరిస్థితి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపరించడానికి గల కారణాలు ఏంటి అన్నది ఇక్కడ ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ యొక్క మద్యం టెండర్లు పిలిచినప్పుడు మద్యం టెండర్లకు ఏంటంటే మినిమం 20% మార్జిన్ ఇవ్వడానికి ప్రభుత్వం అప్పుడు సముఖత వ్యక్తం చేసింది. ఈ యొక్క షాపులు కేటాయింపు తరువాత ఆ రేషియోని 9%కి దిగజార్చడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరైతే ఈ మద్యం షాపులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులకి ఈ యొక్క 9% అన్నది ఒక ప్రాఫిటబుల్ గా లేకపోవటం వల్ల వీళ్ళు డిమాండ్ చేస్తే మళ్ళీ ఇది 13.5% పెంచడం జరిగింది. అయినా కూడా ఈ యొక్క మద్యం షాపులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులకి ఈ యొక్క అమౌంట్ సరిపోవటం లేదు కాబట్టి ఇలాంటి అక్రమైనటువంటి మార్గాల్లో మద్యాన్ని, ఈ యొక్క నకిలీ మద్యాన్ని విపరీతంగా డంప్ చేసేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా కనిపిస్తున్నాయండి. అప్పుడు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పిదం మద్యం విషయంలో ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే దాపరిస్తుందా అన్నది ఒకసారి మనం అందరం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి. మద్యం విషయంలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల వాళ్ళకి అంత ఘోరమైనటువంటి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. మరి ఈరోజు మీరు మద్యం విషయంలో చేస్తున్నటువంటి తప్పిదాలు మీకు కనిపించడం లేదా అన్నది ఇక్కడ ప్రశ్న అండి. నిజంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే మద్యం విధానంలో చాలా అవకతవకలు జరుగుతున్నటువంటి మాట వాస్తవం అండి.